రాష్ట్ర వ్యాప్తంగా ఏసీబీ దాడులు. ఆంధ్రప్రదేశ్ సబ్ రిజిస్ట్రార్స్ కార్యాలయాలపై ఏసీబీ దాడులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అవినీతి నిరోధక శాఖ ఏసీబీ అధికారులు సబ్ రిజిస్ట్రార్స్ కార్యాలయాలపై ఏకకాలంలో దాడులు చేస్తున్నారు. అవకతవకలు జరుగుతున్నాయనే ఫిర్యాదులు నేపథ్యంలో సుమారు నూట ఇరవైకి పైగా ప్రాంతాల్లో ఈ ఆకస్మిక తనిఖీలు కొనసాగుతున్నాయి. విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి ప్రాంతాలతో పాటు నరసరావుపేట, పల్నాడు జిల్లా, ఒంగోలు, ప్రకాశం జిల్లా, ఇబ్రహీంపట్నం, ఎన్టీఆర్ జిల్లా, రేణిగుంట, తిరుపతి జిల్లా, రాజంపేట, అన్నమయ్య జిల్లా వంటి పలు జిల్లాల్లోని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలలో ఏసీబీ దాడులు జరుగుతున్నాయి. రిజిస్ట్రేషన్ ప్రక్రియలో అవినీతి, లంచం డిమాండ్లు, అక్రమ రిజిస్ట్రేషన్లు వంటి ఆరోపణలు ముఖ్యంగా ఏసీబీ టోల్ ఫ్రీ నెంబర్కు వచ్చిన ఫిర్యాదులు ఆధారంగా అధికారులు తనిఖీలు చేపట్టారు. అధికారులు కార్యాలయాలకు తాళాలు వేసి లోపల సిబ్బందిని బయటకు పంపకుండా కీలక డాక్యుమెంట్లు, ఫైళ్లు, రికార్డులను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. అనాధికారికంగా కార్యాలయంలో ఉన్న వ్యక్తులను గుర్తించారు. ఒంగోలు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో తనిఖీల సమయంలో ఒక వ్యక్తి కిటికీలోంచి సుమారు ముప్పై వేలు నగదు బయటకు విసిరేయగా దాన్ని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అలాగే బాత్రూంలో కూడా పదివేలు దొరికాయి. ఉద్యోగుల వద్ద లెక్క చూపని నగదు లభ్యమైంది. ఏసీబీ దాడులు సమాచారం తెలుసుకున్న చాలా ప్రాంతాల్లో డాక్యుమెంట్ రైటర్లు, స్టాంపులు, మెండర్లు తమ కార్యాలయాలకు తాళాలు వేసి అక్కడ నుంచి వెళ్లిపోయారు. తిరుపతి జిల్లా రేణిగుంట సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ల కోసం వచ్చిన ప్రజల నుంచి కూడా ఏసీబీ అధికారులు అభిప్రాయాలను సేకరించారు. రాష్ట్రంలో ప్రభుత్వ కార్యాలయంలో అవినీతిని అరికట్టే దిశగా ఈ దాడులు కీలకమైనవిగా భావించాలి.